ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెళ్ళే భక్తులకు ముఖ్య గమనిక, ఇవాళ కూడా అదే పరిస్థితి. ఏంటి పరిస్థితి అంటే, తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. శ్రీవారి దర్శనానికి కంపార్ట్మెంట్లన్నీ నిండి వెలుపల క్యూ లైన్లో భక్తులు ఉన్నారు. సర్వదర్శనం కోసం 20 గంటల సమయం పడుతుంది టీటీడీ. ఇక ఎప్పటికప్పుడు అందించిన విషయం ఏంటంటే, ఫుల్గా జనాలు అంటే భక్తులు ఉన్నారు అని చెప్తున్నారు. వాళ్ళకు కావాల్సిన అన్నప్రసాదాలు, తాగునీరు, పాలు అందిస్తున్నారు. ఇక మరోవైపు తిరుమలలో శ్రీ నరసింహ జయంతి వైభవంగా నిర్వహించారు. ప్రతి ఏటా వైశాఖ మాసంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఏంటి అంటే తిరుమలలో రద్దీ కొనసాగుతుంది. మొత్తం టైం స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసం 12 కంపార్ట్మెంట్లు నిండిపోయి ఏటీసీ వరకు భక్తుల క్యూ లైన్ కనిపిస్తుంది. శ్రీవారి దర్శనానికి ఏకంగా 20 గంటల సమయం పడుతుంది. ఉచిత దర్శనానికి బయట క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. బుధవారం 80,048 మంది స్వామివారిని దర్శించుకోగా 35,403 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి 4,17,00,000. ఇక 300 ప్రత్యేక దర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. ఈ వసంత మండపంలో శాస్త్రోక్తంగా శ్రీ నరసింహ పూజ జరిగిందనమాట. వైశాఖ మాస ఉత్సవాల్లో భాగంగా శ్రీ నరసింహ జయంతి పురస్కరించుకొని తిరుమల వసంత మండపంలో బుధవారం శ్రీ నరసింహ పూజ శాస్త్రోక్తంగా జరిగింది. మధ్యాహ్నం 3 నుంచి 4:30 గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేసింది. ఇందుకోసం శ్రీవారిని నరసింహస్వామి అలంకారంలో సింహవాహనంపై కొలువు తీర్చారు. సుదర్శన చక్రం, నరసింహుని ప్రతిమను ఏర్పాటు చేశారు. అభిముఖంగా శ్రీ నరసింహస్వామి వారి ప్రతిమలను ఆసీనులను చేశారు. పూజలో భాగంగా శ్రీ నరసింహ మంత్రాన్ని 108 సార్లు, శ్రీ నరసింహ అష్టోత్తర శతనామావళి, శ్రీ సుదర్శన మంత్రాన్ని 24 సార్లు పారాయణం చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ అర్చకులు, ధర్మగిరి వేద విజ్ఞాన పీఠం పండితులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో బుధవారం సాయంత్రం నరసింహస్వామి జరిగింది. వైశాఖ మాసంలో జరిగేది ఇది. అయితే శ్రీవారి ఆలయ మొదటి ప్రకారంలో గర్భాలయానికి ఈశాన్యం వైపు గల మండపంలో పడమరగా శ్రీ యోగా నరసింహస్వామి వారి ఉప ఆలయం ఉంది. యోగ ముద్రలో ఉన్న ఈ విగ్రహాన్ని శాస్త్ర ప్రకారం రూపొందించారు. స్వామివారికి 4 చేతులు ఉంటాయి. పైభాగంలో ఉన్న చేతులలో శంఖచక్రాలు కనిపిస్తాయి. కింది 2 చేతులు దాన నిష్టను సూచిస్తాయి. అంటే క్రీస్తు శకము 1330 నుంచి క్రీస్తు శకము 1360 మధ్య కాలంలో నిర్మితమైన ఈ ఆలయంలో శ్రీ రామానుజల చార్యుల వారు శ్రీ యోగా నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడి స్వామివారు సగభాగం మానవ రూపంలోను, మరో సగభాగం శ్రీవారి అవతారమైన సింహం రూపంలోనూ ఉంటారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఇక చంద్రప్రభ వాహనంపై దర్బారు కృష్ణుడి అలంకారంలో గోవిందరాజస్వామి. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజైన బుధవారము రాత్రి 7 గంటలకు గోవిందరాజస్వామి వారు చంద్రప్రభ వాహనంపై దర్బారు కృష్ణుడి అలంకారంలో దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా వాహన సేవ జరిగింది. ఔషధీశుడైన చంద్రుడు మనకు పోషకుడే. రసస్వరూపుడైన చంద్రభగవానుడి ఔషధాలను పోషిస్తున్నాడు. ఈ ఔషధాలు లేకపోతే జీవనం లేదు. చంద్రుని వల్ల ఆనందము, చల్లదనము కలుగుతుంది. అందుకే స్వామివారు చంద్రప్రభ వాహనంపై ఆహ్లాదపరుస్తారు. వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, SFA and CAO Balaji, ఆలయ deputy EO Shanti, superintendent Narayana, temple inspector Dhananjayulu, ఇతర అధికారులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఇంకో విషయం, ఇందాకే వచ్చిన విషయం ఏంటి అంటే తిరుమలలో రద్దీ 3 కిలోమీటర్ల మేర బారులు తీరిన భక్తులు అన్నమాట. ఇది ఈ శ్రీవారి దర్శనానికి తిరుమలలో శుక్రవారం రద్దీ నెలకొంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. రింగు రోడ్లు మీదుగా అక్టోపస్ భవనం వరకు సుమారు 3 కిలోమీటర్ల మేర భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. వీరికి శ్రీవారి దర్శనానికి 20 గంటల సమయం పడుతుందని టీటీడీ ప్రకటించింది. క్యూ లైన్లో ఉన్న భక్తులు అధికారులు తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. ఈ రద్దీ వారాంతం వరకు కొనసాగే అవకాశం ఉంది. ఇక వారాంతంలో VIP break దర్శనాలు రద్దు చేస్తున్నారనమాట. వేసవి సెలవులు, పోలింగ్ ప్రక్రియ పూర్తవడం, విద్యార్థుల పరీక్షల ఫలితాలు విడుదలైన నేపథ్యంలో తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. ముఖ్యంగా శుక్ర, శని, ఆదివారాల్లో సామాన్య భక్తులు స్వామివారిని దర్శించుకోవాలంటే 30 నుంచి 40 గంటల సమయం క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని సామాన్యులకు శ్రీవారి దర్శనం కల్పించేందుకు గాను జూన్ 30వ తేదీ వరకు వారాంతాల్లో శుక్ర, శని, ఆది VIP break దర్శనాలను రద్దు చేస్తున్నట్టు టీటీడీ చెప్పిందనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే కలియుగ దైవం ఏడుకొండల స్వామి కొలువుదీరిన తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవాలంటే భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ప్రతిరోజు వేల సంఖ్యలో, వీకెండ్లోనూ ఇంకా ఎక్కువ సంఖ్యలో తిరుమలకు చేరుకుంటారు.
అయితే దీనికి సంబంధించిన విషయం ఏంటంటే, శ్రీవారి దర్శనానికి ఎన్ని గంటలు పట్టింది అనేది కాదు సమస్య, స్వామివారి దర్శనం అయిందా లేదా అనేదే లెక్క అని శ్రీవారి భక్తులు అంటున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ దేశ విదేశాల్లో శ్రీవారి భక్తులు ప్రతినిత్యం తిరుమల చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి సామాన్య ప్రజల కోసం 300 టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఒక విషయం ఏంటంటే, కుజదోషం గురించి మన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన విషయం ఏంటంటే, కుజదోషం అంటే ఏంటి, ఈ దోషం తొలగిపోయేందుకు అనుసరించాల్సిన శాంతి పరిహారాలను గురించి పంచాంగ కర్త బ్రహ్మాజీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ చక్కగా వివరించారు. ఏంటి అనంటే, కుజదోషము జ్యోతిష్య శాస్త్రం ప్రకారము జాతక చక్రంలో జన్మ లగ్నాది కుజుడు కనుక 1, 2, 4, 7, 8, 12 వంటి స్థానాలలో ఉంటే దానిని కుజదోషం అంటారు. ఈ కుజదోషం ఉన్న స్థానాలను బట్టి, ఈ కుజదోషం తీవ్రతను బట్టి కుజదోషం ఉన్న వారి జీవితాలలో కుటుంబపరమైన సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెట్టును. అయితే కుజదోషం ఉన్న కొంతమంది జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల, మూర్ఖత్వం వలన వారి జీవితమును కాకుండా ఇతరుల జీవితాలను కూడా ఇబ్బంది గురి చేసేదరు అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఇటువంటి కుజదోషములు అన్ని జాతకములలో పరిశీలించుకొని సరి అయిన సమయంలో సరి అయిన పరిష్కారాలు ఆచరించడం వల్ల దోష నివృత్తి కలిగి శుభ ఫలితాలు కలుగుతాయని చిలకమర్తి తెలిపారు. కుజదోష పరిహారాలు ఏంటి అంటే, మోపిదేవి, బిక్కవోలు, నాగులపాడు, పెదకూరుపాడు, నవులూరు, పుట్ట మొదలగు సుబ్రహ్మణ్య క్షేత్రములు దర్శించి కందులు దానము చేయవలెను. కనీసం 7 మంగళవారాలు ఉదయం 6 నుంచి ఉదయం 7 లోపు దగ్గరలో సుబ్రహ్మణ్య క్షేత్రములను దర్శించి 7 మార్లు సుబ్రహ్మణ్య అష్టకమును పఠించి 70 ప్రదక్షిణలు చేసి 70 సార్లు కుజశ్లోకమును ధ్యానము చేసి చివరి 7వ మంగళవారం కందులు దానము చేయవలెను. తమిళనాడులో అనేక సుబ్రహ్మణ్య క్షేత్రములు కలవు. అవకాశం ఉన్నవారు క్షేత్ర దర్శనంలో దోష నివృత్తి చేసుకోగలరు. కృతికా నక్షత్రం రోజు కానీ షష్ఠి తిథి ఎందు కానీ వైదీశ్వరన్ కోయల్ దర్శించి అభిషేక అర్చనాదులు జరిపించుకోవాలి. ఇక మంగళవారం నాడు రోజున, సారీ అండి, ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయింది. మంగళవారం రోజున ఎర్రని కుక్కలకు పాలు, రొట్టెలు పెట్టవలెను. మీ దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి పూజలు జరుపుకొనవలెను. ఎర్రని ఫలములు, ఎర్రని వస్త్రాలు దానం చేయవలెను. పేదలకు కందిపప్పు వంటకాలు దానం చేయాలి. పగడమున ఎడమ చేతి ఉంగరం వేలికి వెండితో ధరించవలెను. 7 మంగళవారములు ఏకభుక్తము చేసినచో మంచిది. అనగా ఉదయం భోజనం చేసి సాయంత్రం భోజనం చేయరాదు.
సుబ్రహ్మణ్య స్వామికి 70 ప్రదక్షిణలు చేయగలరు. ముఖ్యంగా స్త్రీలు పగడమాల ధరించి ఎర్రపు రంగు కలిగిన వస్త్రమును ధరించి ఎరుపు గాజులు కుంకుమ ధరించవలెను. నవగ్రహాలలో కుజ విగ్రహము వద్ద ఎర్ర రంగు 7 వత్తులతో దీపారాధన చేసి ఎర్రని పుష్పము ఎర్రని వస్త్రాలు అలంకరించవలెను. 7 మంగళవారాలు 1.25 కేజీల ధాన్యము కందులు ఎర్రని వస్త్రంతో పోసి దక్షిణ తాంబూదాదులతో దానము ఇవ్వవలెను. కుజగ్రహమునకు జపము ఒక మారు చేయించి కందులు దానం చేయవలెను. కుజ ధ్యాన శ్లోకము ప్రతిరోజు 70 సార్లు పారాయణం చేయవలెను. కుజ గాయత్రి మంత్రమును 7 మంగళవారాలు 70 మార్లు పారాయణం చేయవలెను. కుజ మంత్రమును 40 రోజులలో 7000 మార్లు జపము చేయవలెను. లేదా ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టక పారాయణము చేయగలరు. తీరిక లేని వారు కుజ శ్లోకమును మార్లు కానీ అంటే కుజ మంత్రమును 70 మార్లు కానీ పారాయణము చేయవలెను. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన సుబ్రహ్మణ్య అష్టకము 7 మార్లు పారాయణము చేయవలెను చిలకమర్తి తెలిపారు. ఇది అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషాలు. ప్లస్ కుజదోషం ఉన్న వాళ్లకు సంబంధించినది విశేషం అన్నమాట. వాళ్ళు ఎలాంటి పరిష్కారం చేస్తే మనకు కుజదోష పరిహారాలు వస్తవి, ప్లస్ వాళ్ళు దాని నుంచి బయటపడతారు అనే విషయం గురించి మనం వివరంగా తెలుసుకున్నాము అని అనుకుంటున్నా. ఎలాంటి ఏమైనా కమెంట్స్ ఉంటే తప్పకుండా, అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.